సంక్రాంతికి పూనకాలు లోడింగ్ అయిపోతున్నాయి. ఈసారి సంక్రాంతి మామూలుగా ఉండదనేసి ఈ సంవత్సరం బాలయ్య మనకు ఒక అదిరిపోయే ఫీస్ట్తోని మనందరి ముందు వస్తున్నాడు. ఈసారి సంక్రాంతి అలా ఇలా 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 ఉండదు. ఈ రోజు విడుదలైన డాకు మహారాజ్ టీజర్ తోని ఒక్కసారిగా బాలయ్య తన విశ్వరూపం చూపించినట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు. డాకు మహారాజ్ ఏదైతే సినిమా ఉందో గత ఏడాది కాలంగా బాలయ్య అభిమానులు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారనే చెప్పవచ్చు. ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఒక టీజర్ అయితే ఈ రోజు విడుదలైంది. ఈ టీజర్ చూస్తున్నంతసేపు ఒక హాలీవుడ్ సినిమా చూస్తున్నామా లేక ఒక టాలీవుడ్ సినిమా చూస్తున్నామా అనే ఆశ్చర్యంలో అభిమానులు అయితే ముంచెత్తిపోతున్నారనే చెప్పవచ్చు. ఈ సినిమా సంబంధించినంత వరకు బడ్జెట్ ఏదైతే ఉందో బడ్జెట్ దాదాపు 100 కోట్ల పైన బడ్జెట్తో ఈ సినిమాను విడుదల చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమా గ్రాస్ ఓపెనింగ్స్ దాదాపు 200 కోట్ల రూపాయల బడ్జెట్ను వాళ్ళు టార్గెట్గా పెట్టుకొని రిలీజ్ చేస్తున్నట్టయితే తెలుస్తోంది. ఇక బాలయ్య గత సినిమాలతో పోల్చి చూస్తే ఈ బడ్జెట్ నా భూతో నా భవిష్యత్ అనే చెప్పవచ్చు. ఈ సినిమా కనుక హిట్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా 500 కోట్ల రూపాయల బడ్జెట్లు 500 కోట్ల క్లబ్లోకి బాలయ్య ప్రవేశించడం ఖాయం అని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఇటీవల మనం చూసాం దేవర సినిమా 500 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. ఇప్పుడు అదే రేంజ్లో పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతున్న ఈ సినిమా అటు హిందీలో, తమిళ్లో, తెలుగులో, అదేవిధంగా మలయాళం, కన్నడ వరుసగా అన్ని భాషల్లో 5 భాషల్లో ఈ సినిమా విడుదలవుతుంది. ఇక అమెరికా విషయానికి వచ్చినట్లయితే అమెరికాలో ఈసారి టాలీవుడ్లో మొట్టమొదటిసారిగా ఎప్పుడు కూడా ఇన్ని సెంటర్లలో అయితే ఏ సినిమా కూడా రిలీజ్ కాని రేంజ్లో అయితే ఈ సినిమాను విడుదల చేస్తున్నట్టు తెలుస్తుంది. అమెరికాలో కనుక ఈ సినిమా దాదాపు 5 మిలియన్ల నుంచి 10 మిలియన్ల రేంజ్లో మాత్రం దక్కినట్లే కలెక్షన్స్ వస్తే మాత్రం ఈ సినిమా ఒక నభూతో నా భవిష్యత్ అనే రేంజ్లో దాదాపు 500 కోట్ల క్లబ్లోకి ప్రవేశించడం అయితే ఖాయంగా అయితే కనిపిస్తోంది.